Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So మనం idioms సిరీస్ ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అందులో మనం పార్ట్ త్రీ చూడబోతున్నాం. Okay, so we're moving to the next set of questions. Okay, so let's get started. The first question చూద్దాం. ఇక్కడ సెలెక్ట్ the most. ఇప్పుడు నేను ప్యాటర్న్ అయితే చేంజ్ చేశాను. అంటే లాస్ట్ టూ పార్ట్స్లో మనం ఆల్మోస్ట్ ఎయిటీ ప్లస్ క్వశ్చన్స్ చూసాము. సో అందులో మనం ఏం చేసాము, ఓన్లీ సింగులర్ ఇడియం అనేది తీసుకొని దానికి మీనింగ్ అనేది ఫైండ్ అవుట్ చేసాం. కానీ ఇక్కడ మనం ఏం చేయబోతున్నాము అంటే ఒక two three patterns of questions అనేవి ఎలా వస్తాయో మనం ఇక్కడ చూద్దాం. ఓకే ఓకే ఇప్పుడు మనం ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. Okay, Ashu is a dedicated guy, always ready to, ఇక్కడ బ్లాంక్ మనకి ఇచ్చారు, ఇక్కడ ఏమొస్తుంది, for the betterment of his company. అంటే మనకు ఒక్కొక్కసారి బ్లాంక్లో వచ్చేటువంటి ఇడియం ఏమి ఏమి రాబోతుంది అని మనం కనిపెట్టాలన్నమాట. ఓకే, సో మనకి ఆల్రెడీ ఇప్పుడు మనం చాలా idioms అనేవి నేర్చుకున్నాం కదా, సో దాన్ని బట్టి ఇక్కడ మనం మ్యాచింగ్ అనేది చేసుకుందాం. సో ఇక్కడ చూడండి, got the extra mile, lost his marbles, snug as a bug in rug, rain on his parade. So ఇక్కడ ఉన్న ఇడియమ్స్లో కరెక్ట్ వన్ ఏంటి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, అషు అనే పర్సన్ ఒక dedicated guy, is always ready to dash for the betterment of his company. అంటే తను కం బెటర్మెంట్ ఆఫ్ the company కోసం ఏదైనా చేయగలడానికి. దీనికి అర్థం ఏంటి, గో అండ్ ఎక్స్ట్రా మైల్. ఇది మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. ఓకే, అంటే మన జాబ్స్లో వాటిల్లో to go an extra mile అంటే Ashu is a dedicated guy, always ready to go the extra mile for the betterment of his company. అంటే ఎప్పుడు బెటర్మెంట్ ఆఫ్ కంపెనీ కోసం అడిషనల్గా ఏదో తను చేయడానికి రెడీగా ఉంటాడు, ముందు ఉంటాడు అని చెప్పేసి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, despite their differences the two politicians decided to dash and work together for the great greater good. Options: burn the midnight oil, bury the hatchet, bark up the wrong tree, blow off steam. So ఇక్కడ మనకి క్వశ్చన్లో ఏం అడుగుతున్నారు, వాళ్ళకి ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నప్పటికీ ఈ పాలిటీషియన్స్ వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారు, కలిసి పనిచేయడానికి, మంచి కోసం కలిసి పనిచేయడానికి. దీని గురించి మనం ప్రీవియస్ పార్ట్లో మనం చూసాం. Bury the hatchet, bury the hatchet అంటే ఏంటి, లిటరల్గా వాళ్ళ యొక్క వైరాన్ని వాళ్ళు పాతి పెట్టేసి వాళ్ళు ఫర్ అ ఫ్రెండ్లీ నేచర్గా కలిసి ఉండడానికి ముందుకు రావడం అనమాట. సో ఈ విధంగా వాళ్ళకి ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నప్పటికీ కూడా ఈ క్వశ్చన్లో పాలిటీషియన్స్ ఇద్దరు కూడా decided to bury the hatchet and work together for the greater good అనమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, her son came from Europe to dash meet her after twenty years. దీనికి సంబంధించినటువంటి Idiom కూడా మనం ప్రీవియస్ వీడియోలో చూసాము. ఇక్కడ out of the blue, blowing off the steam like a cake walk, stepping up his game. So ఇక్కడ ఏమంటున్నారు, తన కొడుకు ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అంటే చాలా కాలం నుంచి యూరోప్లో ఉంటూ ఇప్పుడు సడన్గా వచ్చాడు. ఇలా సడన్గా రావడానికి ఈ ఎక్స్ప్రెషన్ మనం ఏ ఇడియం చెప్పాము? Out of the blue. Her son came from Europe to from Europe out of the blue to meet her. ఈ టూ అనేది ఇక్కడ వస్తుంది. Okay, to meet her after ten twenty years అంటే అన్ని సంవత్సరాల తర్వాత she didn't expect that son her son will come అని. సో సడన్గా out of the blue he came అనమాట to meet her after twenty years. Next, I have all the technical and communication skills necessary to crack any interview. It will be dash. So ఇక్కడ ఒక అతను చెప్పుకుంటున్నాడు. ఫస్ట్ ఆప్షన్స్ చూడండి. A chip on my shoulder, a storm in the tea cup, a hard nut to crack, a piece of cake for me. ఈ పైన ఇచ్చినవన్నీ కూడా మనకి కొంచెం టఫ్గా ఉన్నాయి. బట్ కింద ఒక piece of cake for me అన్నది ఏంటి, ఇక్కడ వీడు చెప్తున్న సెంటెన్స్కి మ్యాచ్ అవుతుంది. అతను ఏమంటున్నాడు, నాకు అంత టెక్నికల్ నాలెడ్జ్ ఉంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, ఏ ఇంటర్వ్యూ అయినా నేను క్రాక్ చేయగలను. So it will be like a piece of cake to me. Okay, చాలా ఈజీ నాకు అని ఉద్దేశిస్తూ ఈ విషయం అనేది చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ చూడండి, I know it was wrong to distract his friends but but చూడండి, all's unfair in the war world, all's fair in the world, all's fair in love and war, all's unfair in love and war. అంటే తను ఇక్కడ మనం ఏ ఉద్దేశించి చెప్తున్నాం, for example that person is not studying well and he is going with his friends. So the mother might say, I know it's wrong to distract his friends, but all's fair in love and war. Or దీన్ని ఇంకో సందర్భంలో తీసుకోవచ్చు, someone is going close to them, right, and you are making them to distract. So what is telling ఇక్కడ, all's fair in love and war అనేది మనం ఇక్కడ యూజ్ చేయొచ్చు. అంటే పర్లేదు, చేసినా పర్వాలేదు అనే ఉద్దేశంతో చెప్తున్నారనమాట. Next question, I was going to mention it but it slip to my mind, brought to mind, change mind, bore in mind. So ఇక్కడ ఏంటి, I was going to mention it but అంటే చెప్పబోతున్నాను కానీ అది నా మైండ్లో నుంచి వెళ్ళిపోయింది, అంటే సడన్గా నేను అది మిస్ అయిపోయింది, మర్చిపోయాను అని. It slipped my mind, I was going to mention it but it slipped my mind అనమాట, మైండ్లో నుంచి వెళ్ళిపోయింది. Next, if Peter said he would get that book for you, he will do it. He always అంటే చూడండి options, keeps under his hat, keeps his shirt on, keeps his word, keeps him at arm's length. So ఇక్కడ ఏమంటున్నారు, పీటర్ అనే మనిషి, పీటర్ అనే వ్యక్తి నీకు బుక్ తీసుకొస్తాను అని చెప్పాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు. దాన్ని మనం ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో చూసుకున్నట్టయితే కీప్ his word అంటే తను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాడు అనే ఉద్దేశాన్ని, keep his word. Okay, if Peter said he would get that book for you, he will do it. He always keeps his word. Okay, he always keeps his word అనమాట, అంటే తను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాడు అని అర్థం.
Moving on to the next question. Jack took on three jobs at once but soon realized he had. Jack అనే పర్సన్ ఏం చేశాడు? మూడు జాబులు ఒకేసారి తీసుకున్నాడు. తర్వాత ఏమని రియలైజ్ అయ్యాడు? ఆప్షన్స్ చూడండి. Bitten off more than he could chew, played by ear, cut corners, take in take it with a grain of salt. So ఇక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్స్లో by bitten off more than he could chew, తను తినాల్సిన దానికన్నా ఎక్కువ తిన్నాడు అని. ఎందుకంటే ఒక జాబ్ కాకుండా ఆల్మోస్ట్ త్రీ జాబ్స్ తీసుకున్నాడు అంటే he's having either more stressed out of it or he feel it is not useful, it's not worth it. తర్వాత రియలైజ్ అయ్యాడు అనమాట. ఏమని? He bitten off more than he could chew, తనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ అయిపోయింది, ఓవర్ఫ్లో అయిపోయింది తన వర్క్ తనకి. Jack took on three jobs at once, ఒకేసారి మూడు జాబ్స్ తీసుకున్నాడు. But soon realized he had bitten off more than he could chew. Next చూడండి. Jane, please don't tell me fairy tales, I just want to know the real matter. ఇక్కడ చూడండి, రియల్ మ్యాటర్ అని చెప్పి in a nutshell, in the cold, in the long run, in the fortnight. So మనకి ఇక్కడ ఫస్ట్ ఏం చెప్తున్నారు? Don't tell me fairy tales. Fairy tales అంటేనే లాంగ్ లాంగ్ స్టోరీస్. ఇదంతా ఈ సోదంతా నాకు చెప్పకు, మనకి విషయం ఏంటో క్లియర్గా చెప్పు, చిన్నగా చెప్పు అని అంటాం కదా. ఆ విధంగా ఇన్ ఎ నట్షెల్ అనమాట. ఇన్ ఎ నట్షెల్ అనే వర్డ్ మనం రెగ్యులర్గా కూడా యూస్ చేస్తాం, రైట్? చాలామంది యూట్యూబ్లో కూడా మూవీస్ రివ్యూస్ కానీ, ఏదైనా ఒక game review, app review in a nutshell అని చెప్పి తమ్నేల్స్లో కూడా మనం చూస్తాం. అంటే ఉన్న విషయాన్ని మొత్తం ఇన్ ఎ నట్షెల్ అనేది ఇంతే ఉంటుంది కదా. సో అంత షార్ట్ చేసి చెప్పడాన్ని ఇన్ ఎ నట్షెల్ అంటాం. Jane, please don't tell me fairy tales, I just want to know the real matter in a nutshell. చిన్నగా త్వరగా నాకు ప్రిసైజ్గా చెప్పేసే అని అంటున్నారు అనమాట. నెక్స్ట్ చూడండి. Rajat is known for his notorious nature. He will be friendly to your face but likes but likes to stab you in the back, to blow his trumpet, to paint the whole town red, to get all bent out of the shape. So ఇక్కడ ఏమంటున్నారు? నోటోరియస్ నేచర్ అంటేనే that person is well known for his negative nature, is not a good person అని అందరికీ తెలుసు. అంటే అతను మొహం మీద ఫ్రెండ్లీగా ఉంటాడు, బట్ లైక్స్ టు, ఇక్కడ ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ కరెక్ట్ అనమాట. అంటే రా Rajat is known for his notorious nature, he will be friendly to your face but likes to stab you in the back. అంటే వెనక వెన్నుపోటు పొడవడానికి కూడా నీకు సిద్ధమవుతాడు ఆ పర్సన్, అటువంటి పర్సన్ ఆ నోటోరియస్ నేచర్తో అందరికీ ఆల్రెడీ తెలుసు అని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు అనమాట. Stab you in the back. ఈ వర్డ్స్ అన్నీ కూడా మీరు మీ రియల్ లైఫ్లో కూడా యూస్ చేస్తే అవతల వాళ్ళకి మీకు vocabulary మీద గ్రిప్ ఉంది అని ఒక మంచి ఒపీనియన్ అయితే క్రియేట్ అవుతుంది. ఎస్పెషల్లీ మీరు ఏదైనా ఎలక్యూషన్స్, ఎస్సే రైటింగ్, స్పీచెస్ ఇటువంటి వాటిలో యూస్ చేయొచ్చు. ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా ఇటువంటివి యూస్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ చూస్తే ఇది నెక్స్ట్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి ఇంకొంచెం డిఫరెంట్ అనమాట. అంటే ప్రీవియస్గా మనం బ్లాంక్స్ ఇచ్చి idioms మెన్షన్ చేసాము. ఇప్పుడు ఇందులో ఏంటి అంటే ఓన్లీ పర్టిక్యులర్ హైలైటెడ్ వర్డ్ని మనము ఇడియం కనిపెట్టాలి, మీనింగ్ కనిపెట్టాలి. అంటే ఇక్కడ నార్మల్ వర్డ్ ఇచ్చారు, దీనికి ఇడియం కనిపెట్టాలి. Idiom, choose the idiom or phrase that can substitute the highlighted group of words meaningfully. మనకి group of words, single word అవనివ్వండి, మల్టిపుల్ వర్డ్స్ అవనివ్వండి, హైలైట్ అంటే అండర్లైన్ చేసి ఇచ్చారు, దాన్ని మనం కనిపెట్టాలి. Shelley ignored her father's wish of studying arts and instead took admission in commerce. Shelley ఏం చేసింది, వాళ్ళ వాళ్ళ నాన్నగారు చెప్పినటువంటి వాళ్ళ నాన్న విష్ ఏంటి, తను ఆర్ట్స్లో చదవాలి, అది వదిలేసి తను వాళ్ళ నాన్న మాట వినిపించుకోకుండా she took admission in commerce. దీనికి ఇక్కడ అటువంటి చూడండి, beyond the pale, bid defiance to, blew over, big fish. ఇక్కడున్న ఆప్షన్స్లో మనకి బిడ్ డిఫియా డిఫియాన్స్ టు అంటే తను ఇగ్నోర్ చేసింది, వదిలేసింది. Okay, so bid defian defiance to is the correct answer. Next చూసుకున్నట్టయితే for certain, this is the best pizza in the town. ఇక్కడ ఫర్ సర్టైన్ అనేది మనకి బ్రాకెట్లో అంటే అండర్లైన్ చేసిన వర్డ్. అంటే ఫర్ సర్టైన్ అంటే ఏంటి, ఖచ్చితంగా, ఖచ్చితంగా the be this is the best pizza in the town అని మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. దీనికి మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఏంటంటే off and off on the wrong foot, through thick and thin, benefit of doubt, beyond a shadow of doubt. Yes, beyond a shadow of doubt అంటే అసలు అసలు డౌట్ అనేదే లేకుండా this is the best pizza in town అని మనం చెప్తున్నాం అనమాట. Okay, moving on to the next question. I feel they are watching me too closely and making me feel uncomfortable in the new college. So తనని చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు, చాలా మైక్రో మేనేజ్ చేస్తున్నారు, అన్కంఫర్టబుల్గా ఫీల్ చేస్తున్నారు అనడానికి అంటే ఇన్ తను అసలు చాలా ఇబ్బంది పడుతుంది ఈ కాలేజ్లో అని చెప్పడానికి. చూసారు ఇక్కడ group of words, multiple group of words ఇచ్చారు. మనకి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ చూడండి, break a leg, breathing down one's neck, run out of run out of steam in the dark. So ఇక్కడ మనకి ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారంటే బ్రీతింగ్ డౌన్ వన్స్ నెక్ అంటే వాళ్ళు లిటరల్లీ తనని చాలా అంటే అన్కంఫర్టబుల్గా సఫోకేటెడ్గా ఫీల్ అయ్యేలా చేస్తున్నారనమాట. Watching me too closely and making me feel uncomfortable in the new college. Next, driving fast on this bad road is likely to create a problem. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో put off, beat around the bush, asking for trouble, in seventh heaven around. So ఇక్కడ మనకి ఏమంటున్నారంటే బ్యాడ్ రోడ్ మీద డ్రైవ్ చేస్తే మనకి మనమే ట్రబుల్ని కొని కొని తెచ్చుకున్నట్టు అని అర్థం. అంటే ఆస్కింగ్ ఫర్ అ ట్రబుల్ అని అర్థం అనమాట.
నెక్స్ట్ చూడండి, everyone around me has ignored my plea. పైన కూడా మనకి ఇగ్నోర్డ్ వచ్చింది, రైట్? ఫస్ట్ మనము షెల్లీ ఇగ్నోర్డ్ అని ఇక్కడ కూడా బిడ్ డిఫియన్స్ టు చూసాము. ఇక్కడ మీనింగ్ మారింది మళ్ళీ. ఇగ్నోర్డ్కి చూడండి అనదర్ టైప్ ఆఫ్ వర్డ్ కూడా మనం మెన్షన్ చేసుకోవచ్చు. అంటే ఆ పదాన్ని మనం రకరకాల చోట వాడే కొద్దీ దాని యొక్క అర్థం అనేది మారుతుంది అనమాట. ఓకే, ఇక్కడ ఇగ్నోర్డ్ వచ్చేటప్పటికి ఈ సెంటెన్స్లో ఇగ్నోర్డ్కి ఏ ఈడియం వాడచ్చు అంటే, సారీ వన్ సెకండ్, ఇక్కడ ఇగ్నోర్డ్కి ఏ ఈడియం అనేది వాడచ్చు. idioms అనేవి లిటరలీ సినానిమ్సో మీనింగ్సో కాదండి, ఆ సందర్భాన్ని బట్టి వాడేటువంటి సామెతలు లాంటివి అనమాట. ఓకే, ఆ పదాలని మనం మార్చి చెప్పడం అనమాట. లిటరల్ మీనింగ్ కాకుండా imaginary meaning. Everyone around me has ignored my plea అంటే నేను చెప్పిన దాన్ని ఎవరు పట్టించుకోరు, పెడచెవిన పెట్టారు అంటాం. దాన్ని మనం టర్న్ అ డఫ్ ఇయర్ అని మెన్షన్ చేయొచ్చు అనమాట. Next, he often changes plans while doing his work, so his tasks remain incomplete. పని చేసినప్పుడల్లా మార్ మార్చేస్తూ ఉంటాడు his plans, పని చేస్తున్నప్పుడల్లా అస్తమాను ఫ్రీక్వెంట్గా. సో అందుకే తన పనులు ఎటు కాకుండా అయిపోతాయి, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి అలా. సో దీన్నే మనం change horses in mid stream అంటాం. పని మధ్యలో అన్నీ మార్చేస్తూ ఉంటాడు. He so changing his plan while doing his work, మధ్యలో పని మధ్యలో. So change horses in mid stream is the correct idiom. Next చూడండి, I worked for hours on the project but now it is cancelled. All my hard work was been wasted. నా హార్డ్ వర్క్ అంతా పోయింది అంటే అంత కష్టపడినా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. అంటే gone down the drain, gone down the drain అయిపోయింది, వెళ్ళిపోయింది, పోయింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నారు, all my hard work was been waste అయిపోయింది అంటే నేను అన్ని అవర్స్ ప్రాజెక్ట్ మీద పెట్టినా కూడా వేస్ట్ అయిపోయింది, అంటే ఎటు కాకుండా పోయింది, సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అవ్వలేదు, క్యాన్సిల్ అయిపోయింది అనమాట. So gone down the drain అనమాట. నెక్స్ట్ చూడండి, my sister wants everybody to always do what she tells them to do. అంటే తను ఏం చెప్తే అది చెయ్యాలి అన్నట్టు. ఇట్లాంటి వాటికి మనకి ఇచ్చిన ఆప్షన్స్ ఏంటి, make it big, dance to the tunes, hands are tied, till the cows come home. So dance to the tunes అనేది కరెక్ట్ ఆప్షన్. అంటే తను ఎలా అంటే మనం అలా ఆడాలి అన్నట్టుగా my sister wants everybody to ఏంటి అస్తమానం what always do what she tells them to do, తను ఏం చెప్తే అదే చెయ్యాలి, తను ఎలా ఆడమంటే అలాగే ఆడాలి. దీనికి మనం డ్యాన్స్ టు the tunes అనేటువంటి ఇడియం అనేది వాడతామన్నమాట. Next, the automobile industry is dash the source sorry is the Source of livelihood of many people of Manesar. Okay, ఇక్కడ మనేసర్ లొకేషన్లోని ఆటోమొబైల్ ఇండస్ట్రీ చాలామందికి ప్రతి ఒక్కరికి అదే సోర్స్ ఆఫ్ లివ్లీహుడ్, అదే జీవనాధారం అన్నమాట. జీవనాధారం అని చెప్పడానికి మనకి ఇక్కడ ఇచ్చిన ఇడియమ్స్లో in the same boat, go down the drain, through the thick and thin, bread and butter. Bread and butter ఇది మనందరికీ రెగ్యులర్గా తెలిసిందే, ఇది ఈజీగా పెట్టేస్తారు మీరు. It's it's like a bread and butter మాకు, అదే జీవనాధారం. సోర్స్ ఆఫ్ లివ్లీహుడ్ అంటే it's a bread and butter అనమాట ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనేది. Okay, next, the police have been investigating his accounts looking for evidence of fraud. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని లెక్కలు తీస్తున్నారు. They are investigating, they are digging around. In the dark కాదు, త్రూ థిక్ అండ్ థిన్ కాదు, హిట్టింగ్ ఏ హే కాదు. హిట్టింగ్ ఏ హే నేను ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పాను, you are getting into something big, you are getting something big అనమాట, సక్సెస్. ఇప్పుడు ఏమన్నారు, the police have been investigating, digging around his accounts to look for evidence. అంటే తన అకౌంట్స్ అన్నీ కూడా మొత్తం తిరగవేస్తున్నారు, ఏదైనా ఎవిడెన్స్ దొరుకుతుందా ఫ్రాడ్ చేసినట్టు అని చెప్పేసి. నెక్స్ట్ చూస్తే weal and woe. Weal and woe అనేది ఒక పోయిటిక్ ఎక్స్ప్రెషన్ అనమాట. దాని అర్థం ఏమిటి అంటే చాలా హ్యాపీనెస్ అలాగే చాలా బాధ విషయాలు రెండు ఒకేసారి జ ఉండడం అనమాట. ఓకే, దీన్ని మనం ఎక్కడైనా యూస్ చేయొచ్చు. ఓకే, I think ఇక్కడ నుంచి మళ్ళీ మనం మీనింగ్స్లోకి వచ్చాము. వీల్ అండ్ వూ అంటే ఏంటంటే prosperity and misfortune. She is my friend, my friend always bees always stays as a weal and woe in my life. అంటే తను మనకు నాకు ఆనందంలోనూ అలాగే బాధలోనూ కూడా తను తోడుగా ఉంటుంది అని చెప్పి వీల్ అండ్ వూ అనేది యూస్ చేస్తాం. Prosperity at the same time misfortune రెండు. ఓకే, దీన్ని మెన్షన్ చేయడానికి వీల్ అండ్ వూ యూస్ చేస్తాం. నెక్స్ట్ చూస్తే in the heat of the moment. Heat of the moment అనేది ఎప్పుడు కూడా కోపానికి మాత్రమే రిప్రజెంట్ చేసేది కాదండి. ఎప్పుడైనా మీరు బాగా ఆనందంలో, బాగా ఎక్సైట్మెంట్ లేదా బాగా అతి కోపంలో ఉన్నప్పుడు చేసేటువంటి దాన్ని రిప్రజెంట్ చేయడానికి heat of the moment. Okay okay I have broke the I have broke the chair in the heat of the moment అంటే ఆ టైంలో నేను చేసేసాను. I have jumped jump from the fall in the heat of the moment, ఏదో ఆనందంలో. I have danced so good in the heat of the moment అంటే ఆ ఓవర్వెల్మింగ్ ఓవర్వెల్మింగ్ అంటే అత్యంత ఆనందం లేదా అతిగా ఏదో ఒక ఎక్స్ప్రెషన్, ఏదో ఒక ఎమోషన్ ఓవర్గా అవ్వడాన్ని ఓవర్వెల్మింగ్ అంటాం. Overwhelmed by what is happening in the moment అనమాట. అక్కడున్న జరుగుతున్న దాన్ని హీట్ ఆఫ్ the మూమెంట్లో అలా జరిగిపోయింది. The in the heat of the moment she slapped her అంట. అక్కడున్న జ జరిగిన గొడవ ఓవర్గా అయిపోయి ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో మీరు ఏం చేస్తారో మీకు తెలియని సందర్భాన్ని మనం హీట్ ఆఫ్ the moment అని మెన్షన్ చేస్తాం అనమాట. నెక్స్ట్ చూడండి, Behind the times అంటే పాత కాలంలో, వెరీ ఓల్డ్ ఫ్యాషన్ అనమాట. Okay, she always chooses the clothes with are be which are behind the times అంటే తను ఎప్పుడు కూడా ఓల్డ్ ఫ్యాషన్ క్లోత్స్ క్లోత్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటుంది అని చెప్పొచ్చు. Okay, to be old fashion అంటే to be behind the times, వెనక్కి వెళ్ళిపోవడం, ఏన్షియంట్ టైమ్స్కి వెళ్ళిపోవడం. నెక్స్ట్ చూసుకున్నట్టయితే బ్యాడ్ బ్లడ్ మీనింగ్ ఏమిటి అంటే హాస్టిలిటీ. అంటే ఏ ఇద్దరి మధ్యనైనా కూడా they have a bad blood అంటే they are relations or their వాళ్ళ యొక్క సంబంధాలు అనేవి యాక్టివ్గా ఆర్ పాజిటివ్గా లేవు అన్నదాన్ని మనం బ్యాడ్ బ్లడ్ అంటాం. Hostility between people, poor blood circulation కాదు, ఫ్యామిలీ are ill repute కాదు, ఫిల్లింగ్ ఆఫ్ బ్రదర్హుడ్ అయితే కాదండి ఇది. అంటే ఎవరిద్దరు ఏ ఇద్దరి మధ్యనైనా హాస్టిలిటీ అనేది సరిగ్గా లేనప్పుడు, బాండింగ్ అనేది సరిగ్గా లేనప్పుడు దీన్ని బ్యాడ్ బ్లడ్గా రిప్రజెంట్ చేస్తాం అన్నమాట. సో ఇవి కొన్ని idioms, సెంటెన్సెస్ చూసాము, బ్లాంక్స్ చూసాము, అలాగే ఇండివిజువల్ మీనింగ్స్ కూడా చూద్దాం చూసాము. సో నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా కొన్ని ఏదైనా ఉంటే ఇంపార్టెంట్వి నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. Thank you so much. And ఈ వీడియో సిరీస్ అయితే మీరు బైహార్ట్ చేసుకుంటారా లేకపోతే అర్థం చేసుకొని చదువుకుంటారా, బట్ మీరు నేను పెడుతున్న సిరీస్ అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇవి నెగ్లెక్ట్ చేయకండి. నేను పెడుతున్న సిరీస్ నుంచి ఖచ్చితంగా మీకు వస్తాయి క్వశ్చన్స్, ఓకేనా? Thank you so much.